STUDIO4NEWS కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం వీరామన్నపాలెం పంచాయతీ వెలగలపల్లి గ్రామంలోని లక్ష్మీపురం గంపెనపల్లి రోడ్డు మధ్యలో ఉన్న వాగు దాటడానికి బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టాలని టీడీపీ మాజీ ఎంపీపీ భర్త కొండ్ల చిన్నకొండారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా కొండ్ల చిన్నారెడ్డి కొండారెడ్డి మాట్లాడుతూ ఇక దేవీపట్నం మండలం పరిధిలోని వెలగలపల్లి గ్రామంలోని వెలగపల్లి వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఎన్నో సంవత్సరాలుగా అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా సమస్య పరిష్కరించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టలేదని అన్నారు. వర్షాకాలంలో వర్షం పడితే వాగుపై నుంచి నీరు పోతే అవతల గ్రామాలు గుంపెనపల్లి, లక్ష్మీపురం వాగు దాటి వెలగపల్లి గ్రామానికి పోవడానికి దాటడానికి వీలుగాని పరిస్థితిలో వెలగపల్లి గ్రామ ప్రజలతో పాటు చుట్టుముట్టు ఉన్న రెండు గ్రామాల ప్రయాణికులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. వాగు దాటలేక డిఆర్ డిపో దగ్గరకు వచ్చి బియ్యం తీసుకోవాలన్నా చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి వచ్చిందని, అలాగే గర్భిణీ స్త్రీలు, రోగులు రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి వెళ్లాలంటే వర్షం వస్తే నీరు అధికంగా రావడం వల్ల అవతలికి వెళ్లాలంటే చుట్టూ తిరిగి 4-5 కిలోమీటర్లు తిరిగి వెళ్లవలసిన పరిస్థితి ఉంటుందని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖ అధికారులు మరియు ప్రజా ప్రతినిధులు పట్టించుకోవాలని డిమాండ్ చేశారు.
మాజీ ఎంపీపీ భర్తనండి నేను, కొండ్ల చిన్నకొండారెడ్డి, దేవీపట్నం మండలం వీరానపాలెం పంచాయతీ. మరి ఈ వాగు, ఇది సీతపల్లి వాగు అంటారండి. ఈ వాగు మరి అవతల గుంపనపల్లి, లక్ష్మీపురం రెండు గ్రామాలు ఉన్నాయండి. రెండు గ్రామాలు కలిసి ఒక 130 గడప ఉంటుంది. ఆ 130 గడప జనాలు కూడా ఈ వర్షాకాలం 3 నెలలు కూడా చాలా ఇబ్బందికరం అండి. దాటలేని పరిస్థితి. కనీసము వెలగపల్లి వచ్చి బియ్యం తీసుకోవాలి, డిఆర్ డిపో వెలగపల్లి. ఆ డిపో కాడికి రావడానికి కూడా దారి లేదండి. అలాగా తిరిగి మరి లక్ష్మీపురం వెళ్ళి, లక్ష్మీపురం నుంచి రావణపాలెం రోప్ బ్రిడ్జి అలాగ తిరిగి వెలగపల్లి డిపో దగ్గరికి వచ్చి తీసుకోవాలంటే 4 కిలోమీటర్లు వచ్చి తీసుకోవాలండి. మరి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మొన్న చాలా ట్రై చేసాము. మరి అధికారులు పోనీ కన్నవరం మీదుగా పట్టుకెళ్ళి ఆ రెండు గ్రామాలకి ఇవ్వమని కూడా మేము ట్రై చేసి మాట్లాడడం జరిగిందండి. అలాగ టైలింగ్ గట్టా ఎవరు ఇవ్వరు, మరి అలాగ ఇవ్వడం మా వల్ల కాదని అన్నారండి. జనాలు మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి త్వరలోనే మరి ఈ కాలువ వంతెన ఇప్పటి నుంచో పెడితేనే ఉన్నామండి.
మరి అందుచేత ఇప్పటికి అధికారులు దీని మీద స్పందన ఏమీ లేదు, పట్టించుకుంటా లేదు. ఈ అధికారులు పట్టించుకోవాలి, ప్రజాప్రతినిధులు పట్టించుకొని ఈ వంతెన త్వరలోనే, ఈ కొత్త గవర్నమెంట్ వచ్చింది కనుక ఈ గవర్నమెంట్ అయినా కలగజేసుకొని ఈ వంతెన పూర్తి చేసేలాగైతే ఈ మండలంలో యువతల 4 పంచాయతీలు ఉన్నాయండి. మరి ఇందుకూరుపేట హెడ్ ఆఫీసు, మండల ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు, అన్ని పోలీస్ స్టేషన్ కానీ ఏ పని కావాలన్నా అక్కడికి వెళ్ళవలసిన పని ఉందండి మాకు. ఇలా రంపచోడవరం తిరిగేసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక 50 కిలోమీటర్లు దాటి వెళ్ళాలండి. 60 కిలోమీటర్ల దగ్గర వస్తుందండి ఇందుకూరుపేట చేరుకోవాలంటే. మరి ఈ వంతెన కానీ పూర్తి చేసేలాగైతే ఇక్కడ నుంచి 25 కిలోమీటర్ల దూరం, 25 కిలోమీటర్లు ఇందుకూరుపేట వెళ్ళిపోవచ్చండి షార్ట్ కట్. మరి అందుచేత దీనికి త్వరలోనే అధికారులు పట్టించుకొని, ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకొని మరి వంతెన పూర్తి చేస్తారని మేము కోరి ప్రార్థించుకుంటున్నామండి. చాలా ఇబ్బంది అండి రెండు గ్రామాలు. మరి గర్భిణీ స్త్రీలు, అవతల జ్వరం వచ్చిన వాళ్ళు కూడాను రావాలంటే మరి దానపల్లి హాస్పిటల్ ఉంది కానీ మరి అక్కడికి రావాలంటే ఈ కాలువ వాగు దోలాగా దూర రాలేక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. మన లక్ష్మీపురాన్ని ఒక పురుడు కేసు వచ్చి మరి అలాగా రోప్ బ్రిడ్జికి అలాగా రావణపాలెం దారికి తీసుకురావడం జరిగింది. మరి ఆవిడ చాలా ఇబ్బంది పడి మరి ఇక్కడ దావనపల్లి హాస్పిటల్కి తీసుకొచ్చేలాగా మరి ఆవిడ పసిమించడం జరిగిందండి. మరి అలాంటి ఇబ్బందులు కలగకుండా మరి అధికారులు స్పందింస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి.